ಬಂದು ಮೋದಿಗಾರಿಯ ದಾ ಅರ್ಥ ಸಿಲೋ ತಿಳಿಸ್ ಪಕ್ಕ ವೆಟ್ ಪಕ್ಕ

oa dae mata bableke babe kalan babo

సినిమా ఎట్లు చెప్పు కాన్సెప్ట్ ఇకాలికల్ గా ఎక్సిల చెప్పు ఐదు సంవత్సరాల తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత రాజకీయంగా ప్రజా సమస్యల పైన ఎంతో సమత సతమతడుతూ నాయకులంతా ప్రజాసేవలో బిజీగా ఉంటే జన సంగతులకి పవన్ కళ్యాణ్కి అభిమానులకి ఒక పెద్ద పండగలాగా ఐదు సంవత్సరాల తర్వాత హరిహరమలు సో మళ్ళీ మా వచ్చి వెళ్లి తర ఆయనకు మించి లేదనే విధంగా సినిమా ఉంది మట్కా చెప్పడం బ్రహ్మాండంగా ఉంది సినిమా బ్రహ్మాండగా ఉంది ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా చూడాల్సిన సినిమా మన హీరో మ్యూజిక్ కానీ కృష్ణ గారి డైరెక్షన్ కానీ లాస్ట్ పదహైదు నిమిషాలు అయితే ఫెయిల్ పోయింది పదహైదు నిమిషాలు పోయింది ఖచ్చితంగా మంచి సినిమా తీశారు మొఘల సామ్రాజ్యంలో ప్రతి ఒక్కరు ఏ విధంగా ఇబ్బంది పడ్డారనేది కొద్ది కొద్దిగా చూపించి ప్రతి మనసును టచ్ చేసినారు ప్రతి ఒక్క మనిషి ఖచ్చితంగా అయితే చూడాల్సిన తగ్గ సినిమా ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా చూడండి చాలా బాగుంది నమస్కారము హరిహర వీరమ్మలు సినిమా చూడాలి నా గొంతు కూడా లేదు అయిపోయింది అర్జీ అర్జె అపరించి ఎందుకంటే ఆ సినిమాలో ఉన్న ఊపల్ అనేది ఊపి లేరు మన హరిహర వీరమ్మ సినిమా ఎలాంటి అప్పట్లో మగల్స్ సామ్రాజ్యము మన హైందవ జాతికి అప్పట్లో ఆ కాలంలో మనకు తెలియదు అప్పుడు ఎలా ఉందో దాన్ని పర్టికులర్గా అప్పట్లో ఎలా బాధపడ్డారు అప్పట్లో మన ఇండియన్స్ ఎలా బాధపడ్డారు కానీ సినిమాలు సూచించారు ఇది ప్రతి ఒక్కరు చూడవచ్చు చూడగల సినిమా కుటుంబ సభ్యులు అందరూ చూడవలసిన సినిమా దయచేసి అందరూ చూడండి ఏంటంటే చెప్పడానికి అని లేదు బాయసు లేదు అంటే పవన్ కళ్యాణ్ అంటే ఆయన సినిమాలో నెంబర్ బెస్ట్ సినిమా ఇంకోటి ఏంటంటే ఈ సినిమాలో నెంబర్ వన్ ప్రతి ఒక్కరికి సినిమా వచ్చి ఫ్యామిలీ కానీ ఎవరు కానీ ప్రతి ఒక్కరు ఆదేశ సినిమా ఆయన సినిమాలో బెస్ట్ సినిమా ఇంకొకటి రాజకీయాలు వచ్చినా కాదు సినిమాలోనే బెస్ట్ సినిమా ఆయన రాజకీయాలు వచ్చిన అది ఇది కాదు ఈ నెంబర్ బెస్ట్ సినిమా ఏమే ఆయనకు వచ్చి నెంబర్ వన్ అవార్డు రెండు వేల కోట్లు కొట్టే తీసుకున్నాడైతే లాస్ట్ ఆఫ్ ఏమంటే లాస్ట్ మాట ఏమంటే అందరూ వినాలి మాట గతి అంతే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీరమ్మలు చెప్తే వినాలి ఎవరైనా కానీ వేరే అమ్మాయిలు చెప్పేది ఒకే మాట లాస్ట్ మాట వినాలి కానీ వేరే అమ్మ మాట కాదంటే లాస్ట్ మాటలు అంతా భగ్గి ఉండదు అంటే ఉంది జై జనసేన జై జనసేన ఐదు సంవత్సరాల తర్వాత మాకు వచ్చిన చాలా పెద్ద పండగ హరహర వీరమలు తిరిగి వచ్చి అప్పుడు చరిత్ర మనం తెలుసుకోవాలి దాన్ని కళ్ళు కట్టినట్టు మొఘల సామ్రాజ్యంలో అదేవిధంగా ఔరంగజేబు నాయకత్వంలో అప్పుడు హిందువుల పైన జరిగిన దాడుల్ని కళ్ళు పెట్టినట్టు కనిపి చూ చూపించినారు ప్రతి హిందూ కూడా హరిహర వీర ఫిలిం చూడాలని ప్రార్థిస్తున్నాం అదేవిధంగా అదేవిధంగా సినిమా గురించి ఉంటే మెయిన్ విషయం ఏమంటే సినిమా అనేది బోర్ అనేది కొట్టదు సినిమా అయితే బాగుంటుంది ఫ్యామిలీతో అందరూ వచ్చి చూడండి సినిమాలో అట్లాంటి మైనస్ లేదు సినిమాలో బోర్ బయట తర్వాత ఉండదు సినిమా అయితే బాగుంది సెకండ్ హాఫ్లో మొత్తం రిలీజ్ అవుతుంది ఫస్ట్ హాఫ్లో అయితే బోర్ ఎక్కడ కొనదు మొత్తం గా ఫ్యామిలీ అందరూ కోరుకుంటున్నాను తెలుగుదేశం జయ జనసేన మన పవన్ కళ్యాణ్ గారు ఐదు సంవత్సరాల తర్వాత సినిమా తీసిన తర్వాత ఏ రాజకీయ పరంగా కానీ ఏ విధంగా ఎటువంటి దురుద్దేశం లేకుండా ఎవరిని ఉద్దేశించి మనస్ఫూర్తిగా చేసిన సినిమా ఎవరిని కానీ ఉద్దేశించిన సినిమా మన ఆంధ్రప్రదేశ్కి మన ఇండియాకి మనకు సంబంధించిన సినిమా ఇది ప్రతి ఒక్కరూ మేలుకోవాలని కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరు ఆలోచించిన విషయం ఇది ఏ సబ్జెక్టు ఎవరిని ఉద్దేశించిన సినిమా కాదు ఇది అటువంటి సినిమా చూసి ప్రతి ఒక్కరూ మేలుకోవాలని నేను కోరుకుంటున్నాను మన పవన్ కళ్యాణ్ సూతిగా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను పార్టీల గురించి అవసరం లేదు కొట్టుకుతోనే మెగా ఫ్యామిలీ సరేనా బ్లాక్ బస్టర్ కొట్టాలని అటర్ ఫ్లాప్ అవ్వాలని మేము కోరుకోలే చిరంజీవి నుంచి పవన్ కళ్యాణ్ వరకు అందరూ మెగా ఫ్యామిలీ అంటే నా కుటుంబం అందరూ బ్లాక్ బస్టర్ అందరూ హీరోలు బ్లాక్ బస్టర్ కొట్టాలని నా కోరిక అంతే ఏది ఎవరు ఏ తక్కువ ఏ అంచనా ఏది నా రాజకీయం నాకు అవసరం లేదు సినిమా పరంగా మెగా ఫ్యామిలీ అందరూ హీరోలు కూడా ఇట్టు కొట్టాలని నా కోరిక అందరూ శుభాకాంక్షలుగా అందరూ బాగుండాలి అరవీరూ బ్లాక్ బస్టర్ అందరూ ఫ్యామిలీ వచ్చి ఫ్యామిలీ మొత్తం అందరూ వచ్చి చూడాల్సిన సినిమా ఇది ఏది బోరు కొట్టదు ఏది అంత బాగుంది సినిమా అంత ఫ్యామిలీ వచ్చి పిల్లలు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చూడొచ్చు బ్లాక్ బస్టర్ సినిమా బాగుండాలి సినిమా హిట్ అవుతుంది కోరుకుంటున్నాం పవన్ కళ్యాణ్ జై పవన్ కళ్యాణ్

எ சினமா சினிமா சினமா எந்தா எந்த சினமா கு என்ன அசி பச்சையா இருக்கு ஆடு வந்து பண்ண ஜெயிப்பா हां ஓ சிமா சிமா சூப்பர் என்ன கேக்குறாரு சாரா பா வந்து சানা விருந்து வந்து சிந்து சொத்து வந்து அங்க பா வந்து சூப்பர் ஓ ப்ளீஸ் சிமா சிமா ஓ சூப்பர் இந்த டேட் கூட வர ఎట్లుంది రో సినిమా స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు అయినా చెప్తాడు ఈరోజు మా అభిమాన నాయకుడు అభిమాన హీరో అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి సినిమా తీశారు ఈ చరిత్రలో ఈ భారతదేశ చరిత్రలో ఎంతో మంది ఈ దేశాన్ని దోచేయాలని ఈ దేశ సంపదను దోచేయాలని ఇక్కడున్న ఆచార వ్యవహారాలు ఉన్న సనాతన ధర్మాన్ని దోచేయాలని చెప్పి ఎంతో మంది దొంగలు ఈ దేశం మీద దాడి చేస్తే అలాంటి చిన్న చిన్న వీరులు కూడా ఎంతోమంది ఈ దేశంలోని అరాచకవాదులను ఎదుర్కొని దేశ సంరక్షణ కోసం నిలబడిన ఒక వీరుని కాదే వీలమల్ల చరిత్ర ఇప్పుడున్న యువత కానీ ఇప్పుడున్న ఇక్కడున్న ప్రతి ఒక్కరు కానీ ఈ సమాజంలో ఈ సినిమాని ఖచ్చితంగా చూడాలంటే ఎక్కడో మురుగు పడిపోయిన ఒక చిన్న వీరుడిని కాదనే తీసుకొచ్చి ఈరోజు ప్రజలకు పచ్చం చాలా చాలా బాగుంది సినిమా ఈ సినిమా చూస్తున్నప్పుడు మన పూర్వీకులు ఎంత విధంగా బాధపడ్డారు మన దేశాన్ని మన సంపదని ఏ విధంగా మిగతా పర వచ్చి ఎలా దోచుకున్నారని చాలా బాగా చూపించారు పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమా తీసినా కానీ ఆ సినిమాలో మనం పెట్టే ప్రతి ఒక్క రూపాయి తిరిగి మళ్ళీ మనం ఎవరు కష్టపడుతున్నారో ఎవరికైతే బాధల్లో ఉంటాయి అందుకే ఇస్తారు కాబట్టి ఈ సినిమాని ప్రజలందరూ చూసి ఇంకా బాగా సక్సెస్ చేయాలని కోరుకున్నాము సినిమా అయితే చాలా బాగుంది ప్రతి ఒక్క భారతీయుడు ఈ సినిమాని చూడదల్లి అలాంటి వీర కాదని మనం తెలుసుకోవాలని తెలియజేసుకుంటున్నాను జై పవన్ కళ్యాణ్ జై